నమస్తే friends, welcome to Info 360 YouTube channel. ఈరోజు మనం భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన మరియు వేగవంతమైన మిజైల్ సిస్టమ్ గురించి తెలుసుకోబోతున్నాం. ఆ మిజైల్ సిస్టమ్ పేరు ఏం పేరు కాదు, బ్రహ్మోస్ అనే పేరు భారతదేశంలోని బ్రహ్మపుత్ర నది మరియు రష్యాలోని మాస్కోవా నది పేర్లను కలిపి బ్రహ్మోస్ అనే మిజైల్ పేరు పెట్టడం అనేది జరిగింది. బ్రహ్మోస్ మిజైల్ అభివృద్ధి అనేది భారతదేశానికి మరియు రష్యాకి ఉన్న స్నేహబంధం గురించి వివరంగా తెలియజేస్తుందని మనం అనుకోవచ్చు. దీని అభివృద్ధి 1998లో భారతదేశం యొక్క డిఆర్డిఓ మరియు రష్యా యొక్క కంపెనీ ఎన్పిఓ సంయుక్తంగా కలిసి ప్రారంభించాయి. 2001వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా విజయవంతంగా పరీక్షించారు. ఇప్పటి వరకు బ్రహ్మోస్ భారతదేశం యొక్క ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఇలా త్రివిధ దళాల చేతుల్లో సేవలు అందిస్తూ ఉంది. 290 కిలోమీటర్ల నుంచి 650 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను అత్యంత ఖచ్చితత్వంతో ఛేదించగలిగిన సామర్థ్యం బ్రహ్మోస్ మిజైల్కు ఉంది. ఈ మిజైల్ 200 నుంచి 300 కిలోల వార్హెడ్ను మోసుకొని వెళ్ళగలదు. దీంట్లో అణ్వాయుధాలను కూడా పెట్టి ప్రయోగించగలిగిన శక్తి సామర్థ్యాలు బ్రహ్మోస్ మిజైల్కు ఉన్నాయి. సాలిడ్ బూస్టర్ మరియు లిక్విడ్ బూస్టర్ రామ్జెట్ ఇంజన్లు కూడా బ్రహ్మోస్కున్నాయి. ఇక్కడ ఒక నిమిషం ఆగి మనం సాలిడ్ బూస్టర్ మరియు లిక్విడ్ రామ్జెట్ ఇంజన్లు అంటే ఏంటివి అనేటివి తెలుసుకుందాం. సాలిడ్ బూస్టర్ అంటే దాంట్లో ఆ ఇంజన్లో వాడబడే ఇంధనం అనేది ఘన రూపంలో ఉంటుంది. ఘన రూపంలో ఉండి మిజైల్ను ఫైర్ చేసినప్పుడు ఆ మిజైల్ నాజిల్ గుండా ఫైర్ అవుతూ మిజైల్కి వేగవంతమైన శక్తిని మరియు శక్తి సామర్థ్యాలను అందించేది solid booster engine. Ramjet, liquid ramjet engine అంటే దాంట్లో సాధారణమైన ఫ్యూలే ఉంటుంది. ఇలాంటి ఇంజన్లను రెండు రకాల ఇంజన్లతో బ్రహ్మోస్ మిజైల్ పని చేయగలుగుతుంది. దీన్ని ప్రయోగించిన తర్వాత మానవ జోక్యం అనేది అవసరమే లేకుండా దానంతటా అదే దిశను మార్చుకుంటూ కదులుతున్న లక్ష్యాల మీద కూడా ఏకకాలంలో అనేక లక్ష్యాలను కూడా దాడి చేయగల సామర్థ్యం బ్రహ్మోస్ మిజైల్కు ఉంది. బ్రహ్మోస్ మిజైల్ వివిధ వేరియంట్లు అందుబాటులో ఉన్నాయి. భూమి మీద నుంచి భూమి మీదకు, నీటి నుంచి ఆకాశంలోకి, నీటి నుంచి భూమి మీదకు, భూమి మీద నుంచి ఆకాశంలోకి, భూమి మీద నుంచి నీటిలోకి, గాలిలో నుంచి గాలిలోకి మరియు గాలిలో నుండి భూమి మీదకు, గాలిలో నుండి నీటిలోకి ప్రయోగించగలగడం దీని యొక్క ప్రత్యేకతగా మనం చెప్పవచ్చు. రష్యా నుండి భారతదేశం కొనుగోలు చేసిన యుద్ధ విమానం సుఖోయ్ 30 ఎంకేఐ నుంచి ప్రయోగిస్తున్నాం ప్రస్తుతానికి. రఫేల్ నుండి కూడా ప్రయోగించేందుకు ప్రయోగాలు జరుగుతున్నాయి. కానీ ఫ్రాన్స్ బ్రహ్మోస్ని ప్రయోగించడానికి కావలసిన సాంకేతికతను భారతదేశానికి ఇవ్వడం లేదు, అంటే కోడింగ్ ఇవ్వడం లేదు. దాన్నే భారతదేశం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. దాన్ని తప్పించుకోవడానికే రష్యా నుంచి ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్ను కొనడానికి సిద్ధమవుతుంది. రష్యా భారతదేశానికి ఇచ్చిన ఆఫర్ ఏంటంటే మా దగ్గర 5th generation aircraft మీరు కొన్నట్లయితే దానికి సంబంధించిన పూర్తి కోడింగ్ మీకు బదిలీ చేస్తాము మరియు భారతదేశంలోనే ఆ యుద్ధ విమానాన్ని తయారు చేస్తాం మేక్ ఇన్ ఇండియాలో భాగంగా అని రష్యా భారతదేశానికి ఇచ్చిన ఆఫర్. దీన్ని భారతదేశం సద్వినియోగం చేసుకుంటుందా లేదా అనేది వచ్చే కాలంలో మనకు తెలుస్తుంది. అది ప్రస్తుతం మనం తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయాల్లో ఒకటి. ఇది ఇలా ఉండగా బ్రహ్మోస్ 2 మిజైల్ను తయారు చేయడానికి కూడా వేగవంతంగా అడుగులు వేస్తుంది డిఆర్డిఓ. ఈ బ్రహ్మోస్ 2 మిజైల్ వేగం మ్యాక్ 6 నుంచి మ్యాక్ 8 వరకు ప్రయాణించగలదు. ఇక్కడ మ్యాక్ 8 అంటే ఏంటంటే ధ్వని వేగానికంటే 8 రెట్ల వేగంతోన ప్రయాణించి శత్రువుల లక్ష్యాలని ధ్వంసం చేయగలదు. దీని పరిధి 1500 కిలోమీటర్లు. అంటే భారతదేశం నుంచి ప్రయోగిస్తే ఆఫ్ఘనిస్తాన్లోని ఏ స్థావరాన్నైనా సరే నాశనం చేయగలిగిన శక్తి సామర్థ్యాలు, అంత పరిధిని కలిగి ఉంది బ్రహ్మోస్ 2 మిజైల్. ఇది త్వరలోనే అందుబాటులోకి రానుంది. దీని పనితీరు పూర్తిగా తెలియాలంటే మన దేశంలో చెప్పే వాళ్ళు కాదండి, పాకిస్తాన్ ప్రధానమంత్రి నిన్న స్వయంగా ఒప్పుకున్నారు. పాకిస్తాన్ ప్రధానమంత్రి బ్రహ్మోస్ తమపై జరిపిన విలయ తాండవం గురించి స్పష్టంగా స్వయంగా ఆయనే వివరించారు. పాకిస్తాన్కు చుక్కలు చూపించింది బ్రహ్మోస్ మిజైల్. తాము భారత్పై దాడి చేద్దామనుకున్నాం, కానీ మేము లేచే లోపలనే బ్రహ్మోస్ మాపై విరుచుకుపడిందని పాకిస్తాన్ ప్రధానమంత్రి స్వయంగా ఆయన ఒప్పుకున్నారు. దీంతో బ్రహ్మోస్ మిజైల్ ఆర్డర్ని ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్ ప్రధానమంత్రి భారీగా పెంచినట్లయింది. ఈ ఆర్డర్స్ని వివిధ దేశాలు బ్రహ్మోస్ మిజైల్ మాకు కావాలని లైన్లో క్యూగా నిలబడుతున్నాయి. భారతదేశం ఆయుధ వ్యాపారం అనేది క్రమంగా పుంజుకుంటుంది. అందుకే ఉత్తరప్రదేశ్లోని కొత్త బ్రహ్మోస్ తయారీ కేంద్రాన్ని కూడా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రారంభించడం జరిగింది. అది మనందరికీ తెలుసు, న్యూస్లో కూడా చూసాం. మరియు ఆత్మనిర్భర్ భారత్కి అనుకూలంగా ఈ ప్లాంట్ ఉంది. దాంతో అక్కడ స్థానిక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి మరియు భారతదేశం యొక్క రక్షణ రంగం అభివృద్ధి చెందుతుంది మరియు రక్షణ ఎగుమతులు పెరుగుతాయి. దాని ద్వారా జీడిపి పెరుగుతుంది. భారత ఆర్థిక వ్యవస్థ కూడా పుంజుకోవడానికి ఎంతో అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇది కేవలం వ్యాపారం మాత్రమే కాదు, భారతదేశ పరువు ప్రతిష్ట. సొంత రాకెట్లు కూడా ప్రయోగించలేక ఇతర దేశాల సాయం కోరిన భారతదేశం ప్రస్తుతం ప్రపంచ శక్తిగా ఎదుగుతుంది. ఇది మన శత్రువులు పాకిస్తాన్, చైనాకు కడుపు మంటగా మారింది. అందుకనే మన దేశాన్ని ఏం చేయలేక ఉగ్రవాదుల ద్వారా ఎగదోసి భారతదేశం మీదకి ఉగ్ర కార్యకలాపాలు, బాంబు బెదిరింపులు, మత మార్పిడులు, లవ్ జిహాదీలు ఇలాంటి వల్ల చేయడానికి కారణం ఇది. నేరుగా మనల్ని ఎదుర్కొనలేక ఎన్నో ఉగ్రదాడులు, బాంబు బెదిరింపులు చేస్తుంది పాకిస్తాన్ కానీ చైనా కానీ. ఈ చిల్లర చర్యలు ఎప్పుడు మానుకుంటారో అనేది మనకి ఈ దేశాలను చూస్తే అర్థమే కాదు. రాబోయే 1-2 సంవత్సరాల్లో భారతదేశము వీళ్ళు ఎన్ని కుట్రలు పన్నినా కూడా ప్రస్తుతము 4వ ఆర్థిక వ్యవస్థగా ఉంది. దీన్ని అధిగమించి 3వ ఆర్థిక వ్యవస్థగా వెళ్ళడానికి 1-2 సంవత్సరాలకు మించి పట్టదని స్వయంగా ఆర్బీఐ గవర్నరే వెల్లడించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ ప్రయాణంలో మనకు అండగా నిలుస్తున్న రష్యా లాంటి మిత్రులకు మనం ఎప్పుడూ కృతజ్ఞత చెప్తూనే ఉండాలి. దాన్ని మనం మర్చిపోవడానికి వీల్లేదు. ఎందుకంటే కష్టాల్లో కూడా రష్యా మనకు ఎంతో సాయాన్ని అందించింది. ఇలా భారతదేశం ఎదుగుదలలో మనం కూడా భాగం కావాలని కోరుకుంటూ జై హింద్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మంచి టాపిక్ల కోసం ఎలాంటి టాపిక్లు మీకు కావాలనిపిస్తున్నాయో కామెంట్ చేసి చెప్పండి. నేను చేసిన ప్రతి వీడియో మిస్ కాకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.